ప్రతి ఒక్కరి సొంతింటి కలను సాకారం చేయాలనే ఉద్దేశంతో గత ప్రభుత్వంలో ఒక నెల్లూరులోనే తాను టిడ్కో ద్వారా 4000 గృహాలను నిర్మిస్తే వైసీపీ ప్రభుత్వం వాటిని లబ్ధిదారులకు ఇవ్వకుండా వేధిస్తుందని మాజీ మంత్రి Telugu Desam party Nellore city incharge Ponguru Narayana అన్నారు. 5వ డివిజన్లో ఆయన బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. నెల్లూరు 5వ డివిజన్ మాజీ మంత్రి నారాయణ ఆదివారం బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా ఆయన పాత చెక్ పోస్టు, బోడిగాడి తోట ప్రాంతాల్లో ఇంటింటికి వెళ్లి ప్రజలతో మాట్లాడారు. భవిష్యత్తుకు బాగుండాలంటే తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలని ప్రజలను కోరారు. బోడిగాడి తోట, పాత చెక్ పోస్టు ప్రాంతాల్లో రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఏర్పాటు చేసి తాను ఎంతో అభివృద్ధి చేస్తారని ప్రజలకు వివరించారు. నెల్లూరులో నాణ్యమైన రోడ్లు వేసేందుకు అప్పట్లో పెద్ద పెద్ద కంపెనీలకు తీసుకొచ్చినట్లుగా గుర్తు చేశారు. ప్రతి నిరుపేదకు సొంత ఇల్లు ఉండాలన్న ఉద్దేశంతో టిడ్కో ద్వారా 4000 గృహాలను నిర్మించామని, అయితే వైసీపీ అధికారంలోకి వచ్చాక వాటిని లబ్ధిదారులకు ఇవ్వకుండా వేధిస్తుందని విమర్శించారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఆ గృహాలను పేదలకు అప్పగించాలని డిమాండ్ చేశారు. అనంతరం నారాయణ మీడియాతో మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
ఈరోజు మనం నిలబడి ఉన్న ఈ కింద రోడ్డు చూడండి. ఈ రోడ్డు ఆ రోజు తెలుగుదేశం యొక్క ప్రభుత్వం వేసిన రోడ్డు. ఇక్కడే అండర్ గ్రౌండ్ సివరేజ్ లైన్స్ కూడా ఉన్నాయి. ఈ విధంగా ఈరోజు అంటే ఇది స్లమ్ ఏరియా. బోడిగోడ తోట అంటే నెల్లూరులో అందరికీ తెలుసు. అది ఒక అంటే ఎక్కడో అంటరానోళ్ళలాగా వాళ్ళని ఎక్కడో దూరంగా ఉంచిన ఏరియా అది. ఆ విధంగా దీన్ని దూరంగా పెట్టింది అంటే ఆ కాన్సెప్ట్ బోడిగోడ తోట అనగానే ఒక విధమైన ఉండేది. కానీ ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో అటువంటి కాన్సెప్ట్ పోవాలని వాళ్ళందరికీ ఇలాంటి చక్కటి సిమెంట్ రోడ్లు వేసి అండర్ గ్రౌండ్ సివరేజ్ చేసాం. ఇదే చాలు. తెలుగుదేశం ప్రభుత్వం 2014 నుంచి 19 దాకా ఏం చేసింది అనే దానికి ఒక చిన్న ఉదాహరణ మీ కాళ్ళ ముందు ఎక్కడైతే మనం నిలబడి ఉన్నామో అసలు ఆ రోడ్డు చూడండి. ఆ రోజు చేసిన రోడ్డు ఇంతవరకు చెక్కు చెదరలా. ఈ ఏరియాలో ఎక్కడైతే ఈ మన తుఫాన్తో కొన్ని ఇళ్ళు దెబ్బతిన్నాయి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆ రోజు నేను ఢిల్లీలో ఉన్నాను కోర్టు విషయం మాట్లాడటానికి. కార్యకర్తలు నాకు ఫోన్ చేశారు, ఇలా ఎలా ఉందని. ఇమీడియట్గా మనం చేయగల సహాయ సహకారాలు చేయమన్నాను. కొందరికి పట్టలు యాక్చువల్గా పట్టలు ఇవ్వటం జరిగింది. ఎవరైతే గుడిసెలో ఉన్నారో వాళ్ళకి రేకులుంటూ మరీ నీళ్లు కారుతుంటే ఇచ్చారు. వాళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భోజనాలు ఏర్పాటు చేశారు. అది బాధ్యత ఎన్నికైన నాయకులు చేయాలి. ఎన్నికైన నాయకులు. హుద్దు తుఫాన్ వచ్చింది, 210 కిలోమీటర్ల వేగంతో కొట్టింది. మన రాష్ట్రంలో వచ్చిన హయ్యెస్ట్ తుఫాన్లో అది రెండోది. అట్లాంటి హుద్దు తుఫాన్ వస్తే విశాఖపట్నం మొత్తం అల్లకల్లోలం అయిపోతే కేవలం 24 గంటల్లో మొత్తం సెటైట్ చేసాం. 24 గంటలలో దాదాపు 500 పొక్లైన్లు జేసీబీలు దించి రోడ్లు క్లియర్ చేసాం.
వాటర్ లైన్స్ ఇచ్చేసాం. నేనే ఆ రోజు యాక్చువల్గా మున్సిపల్ శాఖ మంత్రిగా 17 రోజులు ఉండాను. 17 రోజులు విశాఖపట్నం నుంచి కదలగండా అక్కడే ఉన్నా. విశాఖపట్నం నుంచి కదలగండా 17 రోజులు ముఖ్యమంత్రి గారు కూడా దాదాపు మెజారిటీ డేస్ అక్కడే ఉన్నారు. ఉండి ప్రజలకు కావాల్సిన ఏదైతే ఇబ్బందులు పడ్డారో అన్నీ కంప్లీట్గా చేసేసి బయటకు వచ్చాం. అది పరిపాలన అంటే అలా చేయాలా? ఖచ్చితంగా 2024లో అత్యధిక మెజారిటీతో తెలుగుదేశం వస్తుంది. ప్రజలకి సుపరిపాలన ఇవ్వటం జరుగుతుంది.